మెడికల్ కాలేజీలో స్విమ్మింగ్ పూల్ ఉంటాయో లేదో నాకు తెలియదు, కానీ ఆహో ఓహో ఈ పదిహేడు మెడికల్ కాలేజీల్లో కూడా స్విమ్మింగ్ పూల్ కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే పేషెంట్లకి, డాక్టర్లకి ఏ ఎక్సర్సైజ్ కావాలి, వాళ్ళు కూడా మానసికంగా ఉల్లాసంగా ఉండాలనే ఉద్దేశంతో మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజీల్లో కూడా ఇలాంటి స్విమ్మింగ్ పూల్ కట్టారు. చూడండి, మరి ఇక్కడున్న ప్రజలంతా ఓహో ఆహో అంటున్నారు. మరి.
ఈ ఒక ప్లేస్ని ఒక స్విమ్మింగ్ పూల్ అని ఆమె కంపేర్ చేస్తూ, ఎప్పుడన్నా డాక్టర్స్ నర్సులు వాళ్ళందరికీ కూడా రిఫ్రెష్మెంట్ కోసం ఇక్కడ స్విమ్మింగ్ పూల్ అని ఈ బురద చూసి చెప్తా ఉంది సవితమ్మ అంటే, ఇంకా డాక్టర్స్కు నర్స్కు ఎడ్యుకేషనిస్ట్ ఎవరైతే ఉండారో వాళ్ళందరినీ కూడా కించపరిచి మాట్లాడే విధంగా నువ్వు చెప్తున్నావు అంటే సవిత, వైద్యో నారాయణ హరిహి అంటారు. అంటే హరి సమానమైన ఒక డాక్టర్ని ఈ బురదలో వాళ్ళకి స్విమ్మింగ్ చేయమని నువ్వు చెప్తున్నావు అంటే నీకైతే అలవాటు, నీది నీ బ్రతుకంతా బురదనే, నువ్వు ఎప్పుడు బురదలోనే ఉంటావు. నువ్వు నిన్ను ఏ దానికి కంపేర్ చేయాలో మనిషికి మృగం కంటే అస్సలు మాకు తెలీదు. ఎందుకంటే నువ్వు చేసే చేష్టలు అలాగున్నాయి. ఈరోజు ఈ ఒక డాక్టర్స్ని కించపరిచే విధంగా నువ్వు మాట్లాడినావంటే యావత్ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషనిస్ట్ అందరూ కూడా నిన్ను ప్రశ్నిస్తున్నారు. నువ్వు హాఫ్ నాలెడ్జ్, నీకు ఎడ్యుకేషన్ లేదు, నీకు నాలెడ్జ్ లేదు, నీకు విజ్డమ్ లేదు, ఇవన్నీ నీకు లేదు. ఇవన్నీ కూడా తెలుసు అందరి ప్రజల, పెనుగొండ ప్రజలందరికీ తెలుసు. నీ ఇనిషియల్ ఎస్ సవితమ్మ, నువ్వు సంజీవ్ రెడ్డి సవితమ్మ కాదు, సంస్కారం లేని సవితమ్మ అని ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా తెలిసిపోయింది. ఎందుకంటే నువ్వు ఆడే మాటలు, నువ్వు చేసే పిల్లకాయల చేష్టలు అన్నీ ఇలాగే ఉంటాయి కాబట్టి. నువ్వు డే టు టైం ప్లేస్ చెప్పు సవిత, నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు వీడియోలో చూపించింది నిజమే అయితే నువ్వు ప్లేస్ డే టు టైం చెప్పు, నేను కూడా వస్తాను. ఆడ కన్స్ట్రక్షన్ జరిగిందా లేదా అని చూస్తాం. ఒక్కవేళ నువ్వు ప్లేస్ డే టు టైం చెప్పకపోతే నువ్వు చెప్పిండేదంతా అబద్ధమే, వెంటనే రాజీనామా చేయి. ఎందుకంటే నువ్వు మంత్రి పదవి కాపాడుకునేదానికి ఈ రోజు ఇవన్నీ మాట్లాడినావు. నువ్వు అప్పుడే ఇసుక దందా ఇసుక దందా చేస్తున్నావు, మట్టి దందా చేస్తున్నావు, డీజిల్ దందా చేస్తున్నావు. ఎవరైనా కంకరం కొనాలంటే నీ ద్వారా కొనాలా, ఆర్ఎంసీ కొనాలంటే నీ ద్వారా కొనాలా. ఇవన్నీ కూడా బెల్ట్ షాప్లో కూడా ప్రతి బెల్ట్ షాప్లో ఒక బాటిల్ పైన పది రూపాయలు కమిషన్ తీసుకుంటున్నావు. ఇవన్నీ నువ్వు చేస్తున్నావు. దొంగలు కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడతారంటే దీనికన్నా పెద్ద జోకు ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఏమైనా ఉందా సవిత? ఈ వెంటనే నువ్వు చెప్పిన ఈ అబద్ధానికి పెనుకొండ ప్రజలకు కూడా నువ్వు క్షమాపణ చెప్పి, ఏదైతే నువ్వు ఆమోదం ఇచ్చినావో క్యాబినెట్లో పెనుగొండకు ఈ ఒక హాస్పిటల్ రాకూడదు, గవర్నమెంట్ హాస్పిటల్ అనేది ఏదైతే సైన్ చేసిందో వెంటనే దాన్ని ఉపసంహరించుకుంటూ గవర్నమెంట్ కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా వెంటనే ప్రైవేటైజేషన్ అనేది ఆపి ప్రజల తరపున నిలబడి ప్రజలకు ప్రభుత్వం తరపున ఈ hospital, super speciality hospital, medical college కూడా వెంటనే మీరు ప్రజలకి సమర్పించాలి అని వైసీపీ పార్టీ తరపున డిమాండ్ చేస్తూ, కడపల పులివెందులలో వచ్చిన సీట్స్ అన్ని కూడా వెనక్కి మీరు రిటర్న్ చేసి వద్దు అని మీరు రాసిండే వాళ్ళు మీరే కదా. ఈ రోజు ఇక ముమ్మరంగా జరిగే పనిని కూడా స్టాప్ చేసిండే వాళ్ళు మీరే కదా. ఈ ఘనత అంతా మీకే చెందుతుంది. మా దౌర్భాగ్యం అండి ఇలాంటి మంత్రి. ఒక హెల్త్ మినిస్టర్ కూడా సత్యసాయి జిల్లాలో ఉన్నాడు సత్యప్రకాష్ గారు. అదేవిధంగా సంస్కారం లేని సవితమ్మ కూడా ఇక్కడే ఉంది. మళ్ళీ వీళ్ళిద్దరూ కూడా కలిసి ఏది చేయకుండా ప్రైవేటైజేషన్ చేస్తున్నారంటే వీళ్ళ మంత్రి పదవిలో కొనసాగాలా లేదా అని ప్రజలే నిర్ణయించాలి అని వైసీపీ పార్టీ తరఫున క్యాడర్స్ మేమందరూ కూడా డిమాండ్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా పెద్ద ఎత్తున దీనికి పోరాటం అయితే మేము కొనసాగిస్తాం ఆయన ఆధ్వర్యంలో ఈరోజు చెప్తూ వాళ్ళకి హెచ్చరిస్తున్నాం, సవితకు నోరు హద్దుబస్తులో పెట్టుకో, నువ్వు వెంటనే దీని ప్రైవేటైజేషన్ అనేది ఆపి ఇంత కన్స్ట్రక్షన్ జరిగిన ఈ హాస్పిటల్ ఎందుకు ప్రైవేటైజేషన్ చేస్తున్నారని కూడా సమాధానం చెప్పాలి. అంటే పేద పే- పేదోడికి జగన్మోహన్ రెడ్డి, పెత్తందారికి చంద్రబాబు నాయుడు గారని నిరూపించే కానీ ప్రశ్నిస్తున్నాం.